ఆ ముగ్గురు పిల్లలు అప్పటి వరకు ఆడుతూ పాడుతూ సంతోషంగా గడిపారు. ఏం జరిగిందో తెలియదు. నిద్రలోనే విగత జీవులుగా మారారు. ఒకే ఇంట్లో ముగ్గురు పిల్లలు మృతి చెందడం తీవ్ర విషాదాన్ని నింపింది. చిన్నారుల తల్లి కూడా ఆరోగ్య పరిస్థితి విషమించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విషాహారం వల్లే ఘటన జరిగిందని ప్రాథమికంగా నిర్ధారించిన పోలీసులు పూర్తి కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. రాఘవేంద్ర కాలనీలో నివాసముంటున్న చెన్నయ్య, రజిత దంపతుల ముగ్గురు పిల్లలు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ మృతి చెందడం తీవ్ర విషాదం నింపింది. విషాహారంతో రజిత ఆరోగ్య పరిస్థితి విషమించి ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెడకపల్లికి చెందిన చెన్నయ్య ఉపాధి కోసం కుటుంబంతో అమీన్పూర్లో ఉంటున్నాడు. ఆయన వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా, అతని భార్య ఓ ప్రైవేటు పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నారు. గురువారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో భార్యాభర్తలతో పాటు ముగ్గురు పిల్లలు ఇంట్లోనే భోజనం చేశారు. చెన్నయ్య అన్నం పప్పు తిన్నాడు. భార్య, ముగ్గురు పిల్లలు పెరుగన్నం తిన్నారు. భోజనం తర్వాత చెన్నయ్య ట్యాంకర్ నడిపేందుకు చందానగర్ వెళ్లాడు. రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో తిరిగి ఇంటికి వచ్చాడు. రజిత తలుపు తెరవగా పిల్లలు నిద్రపోతున్నారు. శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో రజితకు తీవ్రమైన కడుపునొప్పి రావడంతో స్థానికుల సహాయంతో ఆమెను ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించాడు. ఆ తర్వాత పిల్లలను పరిశీలించగా అప్పటికే ముగ్గురూ మృతి చెందినట్లు గుర్తించారు. పెరుగులో ఏమైనా విషపదార్థం కలిసి ఉండటంతో పిల్లలు మృతి చెంది ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. తండ్రి చెన్నయ్య పప్పన్నం తినడంతో అతనికేమీ కాలేదు. సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
మనకు అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
మళ్ళీ ప్లే చేస్తా అన్న. పెట్టు పెట్టు.
నేను
సో అప్పటి నుంచి మన ఆల్మోస్ట్
నా మీద పెట్టద్దు,
ప్రాసెస్ జరుగుతుంది. మనకు పూర్తి ఎవిడెన్స్
ఎక్కడ పెడతావు?
సో అండర్ ఇన్వెస్టిగేషన్ కనుక ఇది ఇప్పుడు ఏం స్పెసిఫిక్ ఫ్యాక్ట్ పబ్లిష్ కాలేదు మనకు. అన్ని యాంగిల్ మనం సైంటిఫిక్ యాంగిల్
కదపవాకరా.
కెమెరా కొంచెం ఫోన్ అన్న, ఫోన్ అన్న, ఫోన్ వస్తుందన్న.
ఎట్లా జరిగింది, యాక్చువల్ కాజ్
సిద్ధు, కదపవాక తంత.
కూతురు రజితతో అల్లుడు చెన్నయ్య గొడవ పడేవాడని, రెండో పెళ్లి అని తెలిసినా పెళ్లి చేయడం మేం చేసిన పొరపాటని రజిత తల్లి పార్వతమ్మ చెబుతోంది.
రెండో సంబంధం ఇచ్చినందుకు శిల్క అడిగినాము. నీ శిల్క నీకేముంటది, నా బిడ్డ పేరు ఎక్కంగానే ఆగమవుతుందా, నా బిడ్డ తీసుకొని పోతుందా, నీకేముంటది కదా శిల్క అని నువ్వు చేస్తానన్నందుకు చేసినావని అన్నాం సారు. అన్నాక చేసిండు, చేసి కడుపు తీపిస్తానంటే ఒక సారా మఠం వచ్చి ఒక సారా మఠం వచ్చి ఏమన్నది కదా, కడుపు తీసి ఎందుకు తీపిస్తావు చిన్నయ్య, నువ్వు కడుపు తీపియొద్దు, ఇంట్లో కోరి మీరు ఇంట్లో కోరి అని నన్ను నా బిడ్డని ఇంట్లోకి తోలింది ఆ మేడం. తోలి ఆయనతో ఏం సమాధానం చెప్పిందో ఏ అంటే ఇంకకు మళ్ళీ వచ్చి ఆరు రోజుల దాకా జాడం పెట్టుకున్నాడు నాతోని, నా బిడ్డతో నాకుతో.
జడం పెట్టుకొని ఆయన సంది గొడవ జరగబడితే పోయిన సంవత్సరం దాకా లెస్స గొడవ జరిగితే అట్లే ఓర్చుకున్నది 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 ఓర్చుకున్నది. ఇక అట్లా అమ్మ అయింది అంత అయితేనే ఉంటుంది, పోతూనే ఉంటుంది, అమ్మ మస్తు జరుగుతాయి మొగడన్న తానని అన్నది.
నాకు రెండున్నరకు మా ఇంటి కిరాయి, మా కింద ఉన్న మా కిరాయి అబ్బాయి వచ్చి, అంకుల్ ఇలా చెన్నై వాళ్ళ భార్య ప్రాణాపాయ స్థితి ఉంది, పిల్లలు చనిపోయిందని చెప్పి ఏడుస్తున్నాడు, ఒకసారి మీరు రండి అని చెప్పాడు. ఇమీడియట్ నేను టూ థర్టీ అట్లా టూ థర్టీ ఫైవ్ పడితే నేను వచ్చి చూస్తే చెన్నై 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 భార్య పట్టుకొని ఇక్కడ ఉన్నాడు. ఏమైంది చెన్నై అంటే మా పిల్లలు చచ్చిపోయిన సార్ అంటే ఎట్లా ఏమైందంటే సార్ సార్ పెరుగన్నాము అదే తిన్నాము, ఇమీడియట్ నా భార్య బతకాల సార్ అంటే నా కార్ ఇచ్చి నా కార్లో ఇచ్చి నేను పంపించిన. పంపించిన తర్వాత చూస్తే అక్కడ లోపల చూస్తే వాళ్ళు చనిపోయారు. ఇక్కడ ఏమీ దొరకలేదు. అప్పటికల్లా మేము హండ్రెడ్ కూడా ఫోన్ చేసినాం. ఆ పోలీసు వాళ్ళు వచ్చారు, సిఐ నరేష్ గారు వచ్చారు, డిఎస్పీ గారు రెడ్డి గారు వచ్చారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ఇటువైపు చూడండి.
కొట్లాడుతున్నట్లు కానీ ఏమున్నట్లు అసలు ఎంతో అందంగా ఉన్నారు సార్. నిజంగా చెప్పాలంటే అసలు మాకు చాలా కాన్ఫిడెంట్ అమ్మాయి మీద కానీ అది కూడా భార్య భర్తల మీద అసలు ఎంత బాధ అవుతుందంటే ఆర్థిక విషయం వాళ్ళకు ఊర్లో పొలం ఉందంట.
వాళ్ళ ఇంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండేది?
కాకపోతే అన్నదమ్ములు ఆరు మంది వాళ్ళకు డిస్ప్యూట్ అయ్యి ఓ ఇయర్ నుంచి మాట్లాడతారు అని కూడా చెప్పారు.
చిన్నారుల తండ్రి ఒక్కడే పప్పుతో అన్నం తినడం, భార్యా పిల్లలు పెరుగన్నం తినడంపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. తనతో పాటు చిన్నారులకు తల్లి విషాహారం ఇవ్వడం వల్లే ఈ ఘటన జరిగిందా అనే విషయాన్ని సైతం పరిశీలిస్తున్నారు. చిన్నారుల మృతికి కుటుంబ కలహాలేమైనా దారితీశాయా అనే కోణంలోనూ దర్యాప్తు కొనసాగుతోంది.